ఇది సుభాష్ మార్గులో ఉన్నటువంటి పేలుడు జరిగిన ప్రాంతం. ఇక్కడ చూడండి, ఈ ప్రాంతంలోనే మన హిందువులపై అటాక్ చేయడానికి ముష్కరులు మరి 10 తారీఖు రోజు 11:30 అంటే 10 గంటల సమయంలో రాత్రి నైట్ సమయంలో ఇక్కడ పేలుడు జరిగినటువంటి సందర్శనాన్ని మీకు చూపించడం జరుగుతుంది. ఇక్కడ అమిత్ షా గారు కూడా ఈ సంఘటనపై తమ యొక్క అభిప్రాయాన్ని చెప్తున్నారు. అలాగే ఇక్కడ చాలా అప్రమత్తులై కూడా ప్రజలు భయాందోళనలో చూస్తూ ఉన్నారు. Thank you. Welcome friends, hi. ఈరోజు ఢిల్లీలో జరిగిన మరి ఘటన గురించి మాట్లాడుకుందాం. మన మహా మోదీ గారు ప్రసంగించే ఏదైతే స్టేజ్ ఉంటుందో ఆ స్టేజ్కి ఒక 3 కిలోమీటర్ల దూరంలోనే ఈ యొక్క పేలుడు జరిగింది. ఈ పేలుడు ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనే విషయం పైన ఆలోచిస్తున్నారు. కేంద్ర బలగాలు కూడా అక్కడ ఫరీదాబాద్లోని చాలా విచారిస్తున్నారు. ఇది పాకిస్తాన్ చేశారా, ఉగ్రవాదులు చేశారా అనే సమీక్ష కూడా నిర్వహిస్తున్నారు. ఎలా అంటే వాళ్ళు ఏమంటున్నారంటే కొంతమంది ఉగ్రవాదులు అయితే దొరికిర్రు. ఇప్పుడు ఆ దొరికిన వాళ్ళ గురించి మరి అనేక విధాలుగా ఆలోచించవలసినటువంటి పరిస్థితి ఉంది. మరి మరలా ఒకసారి సింధూర్ అనే యుద్ధాన్ని తీసుకొస్తామా? అప్పుడు రక్త సింధూర్ అనేటటువంటిది మనం తీసుకొచ్చాం. అలాగే ఇప్పుడు ఢిల్లీలో జరిగిన మన ఎర్రకోటపై జరిగిన దాడులో చాలామంది క్షతగాత్రులయ్యారు. అంటే ఒకరికి కాళ్ళు పోయినాయి, కొందరికి కళ్ళు పోయినాయి, కొందరికి కాళ్ళు చేతులు, కొంతమందికి ప్రాణాలు కూడా కోల్పోయారు. ఈ విధంగా మన పై దాడులు నిర్వహిస్తున్నటువంటి వాళ్ళను మనము ఎప్పటికీ వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వాళ్ళను ఏ విధంగా అయినా సరే మనం తుడిచిపెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడది. ఉగ్ర ముష్కరులే ఇలాంటి అఘాతాలకు, ఇలాంటి కార్యకలాపాలకు పాల్పడుతున్నారని తెలిసింది. కాబట్టి వాళ్ళను క్షమించేదే లేదు. మళ్ళీ రక్త సింధూరాన్ని మళ్ళా ఆ యొక్క ఉగ్రమూకలను ఏరి పారేయటానికి మరి కేంద్ర ప్రభుత్వం కూడా నడుం బిగించవలసిన సమయం వచ్చింది. అప్పుడు ఉగ్రమూకల పైన సింధూర్ అనేటటువంటి 2.0 సింధూర్ అనేటటువంటి యుద్ధం చేసినాం మనం పాకిస్తాన్ పైన. మన యొక్క నది నీళ్ళను కూడా వాళ్ళకు ఆపివేయడం కూడా జరిగింది. ఇప్పుడు కూడా వాళ్ళపైన సింధూర్ అనేటటువంటి ఈ యుద్ధం చేయవలసి ఉంది, చేస్తారు. మరి ఇది ఉగ్రవాదుల పని అని కూడా సర్వేలో తెలిసింది. మరి ఈరోజు 11 తారీఖు మరి భారతదేశంలో ఎక్కడెక్కడ ఎన్ని బాంబు బ్లాస్టులు చేస్తారో వాళ్ళ గురించి భారత ప్రభుత్వం అప్రమత్తమై ఉంది. వాళ్ళ గురించి అనేక సార్లు అనేక విధాలుగా సెర్చ్ చేపడుతూనే ఉంది. కాబట్టి ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వాళ్ళని అక్కడ వెళ్ళి ఆ యొక్క సెర్చ్ చేసి పట్టుకోవడం కూడా జరుగుతుంది. మరి ఫస్ట్ టైం చూస్తున్నట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.